రాష్ట్రంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అఖండ విజయం సాధించడం పట్ల రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీలాపు వెంకటేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. సంఘ నాయకులతో కలిసి శనివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ ఎన్నికల్లో తమ సంఘం తరపున కూటమికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. తాము ఇచ్చిన రెల్లి పిలుపునకు స్పందించిన రెల్లి కులాలు పెద్దలు, రెల్లి సోదర సోదరీమణులు కూటమి ఘన విజయానికి కృషి చేసినందుకు వారందరికీ నీలాపు వెంకటేశ్వరరావు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
అయిపోయిందా?
ఏడాది పైన అయిపోయింది.
మళ్ళీ ఇవాళ వచ్చావా?
దూరంగా ఉన్నారు ఒక ఏడాది.
తీయించాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి ఈ పోటీలలో గెలిచినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌరవ గెలిచిన ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఉద్దేశం మా రాష్ట్ర అధ్యక్షులు నీలం వెంకటేశ్వరరావు గారు తెలియజేయడం జరిగింది. మరి మొన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేసి అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలుపొందిన ప్రజాప్రతినిధులందరికీ రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిది నవంబరు ఐదవ తేదీన కాకినాడ పట్టణంలో పారిశుద్ధ్య కార్మికుల స్థితిగతులపైన, ఢిల్లీలో ఒక జీవన విధానం పైన మరి మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సమావేశాన్ని ఏర్పాటు చేసి మన రెల్లి కులాల
రవణ వెళ్ళొచ్చండి.
కలవడం జరిగింది. ఆ సమావేశంలో మా రెల్లీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మా రెల్లీల యొక్క కష్టాలు, మా రెల్లీలు ఏ రకంగా వివక్షకు గురవుతున్నారో ఎంతో ఆవేదనతో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయగానే ఆయన వెంటనే, అమ్మ ఈ రోజు నుండి మీ రెల్లీలకి నేను అండగా ఉంటాను, మీ రెల్లి కులాన్ని నేను చేకరిస్తున్నాను అనేసి ప్రకటించిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి అటువంటి నాయకుడు ఈరోజు మన ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మరి రాబోయే రోజుల్లో మా రెల్లీలకి అంతా అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుందని మేము అంతా ఆశిస్తూ ఉన్నాం.
మా రెల్లి కుల మిత్రులకి, రాష్ట్ర నాయకులు రాష్ట్ర నాయకులు మాన్యశ్రీ నీలాపు వెంకటేశ్వరరావు గారికి, రాష్ట్ర, జిల్లా, పట్టణ, మండల, గ్రామ, తండా ప్రాంతాలకు తిరిగి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని, మనం గత ప్రభుత్వంలో ఎంతో నష్టపోయామని, ఇరవై తొమ్మిది పథకాలు ఎస్సీ పథకాలు తీసేయడం జరిగిందని, అదేవిధంగా ఎస్సీల పట్ల ఎంతో ద్రోహిగా ప్రవర్తించి మనకి రావాల్సిన పథకాలన్నీ రద్దు చేసి ప్రభుత్వం మన జీవితాలతో ఆటలాడుకుందని, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రెల్లీల పట్ల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన హామీలని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర నాయకులు నీల వెంకటేశ్వరరావు గారు ప్రతి ప్రాంతానికి వెళ్ళి అభ్యర్థన కోరారు. మనవి చేసి దీనంగా ప్రార్థించి వాళ్ళందరికీ డిమాండ్ చేయకుండా మన స్థితిగతులను వారి దృష్టి తీసుకెళ్లి ఎన్డీఏ ప్రభుత్వానికి ఘన విజయం రాష్ట్రంలో రావాలని చెప్పి అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మా మన్ననని మన్నించి ప్రతి ప్రాంతంలోని ప్రతి రెల్లి కులస్తులు సహాయ సహకారాలు అందించి ఘన విజయాన్ని ఈరోజు ఎన్డీఏ పార్టీకి అందించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా legend king leader Adireddy Srinivasarao గారు మాకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటారు. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారు చౌదరి గారు, కందుల దుర్గేష్ గారు మాకు ఎంతో ఆప్యాయతంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని, ఎంపీగా ఈరోజు మా అన్న ముద్దుల బిడ్డ పురంధేశ్వరి గారు మా రాజమండ్రి ఎంపీగా ఎన్నికవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఢిల్లీల అభివృద్ధికి పాటుపడతారని చెప్పి ఈ విధంగా కోరుతూ.
జే జే రెల్లి, రెల్లి కులాల ఐక్యత వర్ధిల్లాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఇటీవలే జరిగినటువంటి Telugu Desam party, Janasena party, B J P party N D A కూటమిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మెజార్టీతో గెలుపొందినటువంటి ప్రతి నియోజకవర్గ శాసనసభ్యులకు, మరి ఆ పార్టీలో గెలుపొందిన ప్రతి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి ప్రత్యేకమైనటువంటి అభినందనలతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మన రాజమహేంద్రవరంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ పార్టీ తరపున పోటీ చేసి రాజమహేంద్రవరంలో డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు ఓట్ల ఓట్ల మెజార్టీతో అఖండ విజయాన్ని సాధించినటువంటి మన రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు మాన్యశ్రీ గౌరవనీయులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మా రాజమహేంద్రవరం నియోజకవర్గం తరపున, అలాగే పదిహేనో వార్డు తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరియు ఈ ఎన్డీఏ కూటమిలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఈ రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి సంపూర్ణమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ప్రకటించి మా రెల్లి పిలుపునకు ఈ రెల్లి కులాలు వారందరూ కూడా వారి వారి నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ఈ కూటమి అభ్యర్థులకు సహకరించినటువంటి మా రెల్లి కులాల వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి గెలుపొందినటువంటి మీ మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరి వారి వారి నియోజకవర్గాల్లో కూడా మా యొక్క రెల్లీలు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్ల ద్వారా ఆ యొక్క శాసనసభ్యులను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెల్లి కులాల వారందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. వీటిలో రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీలాపు వెంకటేశ్వరరావు రెల్లి. జై రెల్లి, జై భీమ్, జై ధన్యవాదాలు.